అగ్ని సమానమైన మహాబాణంగా రూపుదాల్చాడుచ్చున్. ఆ మహాబాణానికి సాక్షాత్తు అగ్నిదేవుడే ప్రజ్వలించే భయంకరమైన కొనగా అమరాడు. దానికి వాయుదేవుడు అనంత వేగాన్ని, అమోఘమైన దిశానిర్దేశాన్ని ఇచ్చే పక్షాలుగా అమరాడు. దేవతల రాజైన ఇంద్రుడు తన దివ్య శక్తిని ఆ రథమునకు సమర్పించి విజయ చిహ్నమైన ధ్వజంగా ఆవిర్భవించాడు. జలదేవుడైన వరుణుడు ఆ దివ్య అశ్వాలను నడిపించే పవిత్రమైన పగ్గాలుగా రూపాంతరం చెందాడు.
ఆ రథచక్రాలకు దేవతల వైద్యులైన అశ్విని దేవతలు అభేద్యమైన ఇరుసులుగా మారి అదనపు బలాన్ని చేకూర్చారు.
సకల సంపదలకు అధిపతి అయిన కుబేరుడే ఆ అశ్వాలను రథానికి కలిపే దైవిక కాడిగా రూపాంతరం చెందాడు.
అంతేకాదు, రుద్రులు, వసువులు, ఆదిత్యులు, సకల దేవతలు ఆ రథంలో వివిధ అంగాలై నిలిచి తమ సమస్త శక్తులను ధారపోశారు.
సృష్టికర్త అయిన ఆ చతుర్ముఖ బ్రహ్మయే ఆ మహారథానికి సారథ్య బాధ్యతను స్వీకరించాడు. ఆ విధంగా సమస్త దేవతామూర్తుల శక్తులతో, ముల్లోకాల అంశాలతో ఆ అద్వితీయమైన పర్వత సమానమైన మహారథం సిద్ధమైంది. సకల దేవతా శక్తులతో సిద్ధమైన ఆ మహారథాన్ని త్రిపురాంతకుడు, ఆ మహాదేవుడు అధిరోహించాడు. బ్రహ్మ సారథ్యం వహించగా ఆ దివ్య రథం బయలుదేరింది.
బ్రహ్మ సారథ్యం వహించగా ఆ దివ్య రథం మూడు లోకాలను గడగడలాడించిన ఆ త్రిపురాల అన్వేషణకై బయలుదేరింది.
యుద్ధభూమికి చేరుకున్న మహాదేవుడు ఆ మూడు నగరాలు ఒకే సరళ రేఖపైకి వచ్చే ఆ అరుదైన ఏకైక ముహూర్తం కోసం వేచి ఉండసాగాడు.
క్రమంగా ఆ త్రిపురాలు గందరగోళం విడిచి ఒకే రేఖలో చేరుతున్నాయి. దివ్యరథంపై మహాదేవుడు అనంతమైన నిశ్చలతలో నిలిచాడు. యుగాల తరబడి ఎదురుచూసిన ఆ ముహూర్తం సమీపిస్తోందని బ్రహ్మ సుతారంగా పగ్గాలను బిగిచ్చాడు.
1000 సంవత్సరాల నిరీక్షణ ఫలించింది. ఆ మూడు ప్రకాశవంతమైన లోకాలు ఒకే సరళ రేఖలో కలిశాయి. ఆ అరుదైన ముహూర్తం ఆవిష్కృతమైంది.
ఆ ఏకైక క్షణం రాగానే ప్రళయకారుడు ఆ మహాదేవుడు తన ఆసనం నుండి లేచి నిలబడ్డాడు. ఆ మహాదేవుడు తన మేరు ధనుస్సును గంభీరంగా చేతపట్టి ఎక్కుపెట్టాడు. మహా